సీతా ఆరుంధ్రదే ద్రౌపది తారా మండోదరే దమయంత్యాది మహాప్రతివ్రతానాం జంబూ నెబ్బక తంబక చూదక పులవృక్షాణ
క్షేత్రంలో ఉండేటువంటి యొక్క మహాపాత మహోదయ స్కూలు స్కూలు యొక్క దగ్గరలో ఉండేటువంటి యొక్క నరసింహాద్రి గుట్టపై స్వామివారు వేంచేసి గత ఎనిమిది సంవత్సరాలుగా నిర్విఘ్నంగా స్వామివారికి తిరుకల్యాణ మహోత్సవము నిర్వర్తిస్తున్నాము. ఆ స్వామి స్వయంభుగా విచ్చేసి ఆ భక్తులు కోరుకునే కోరికలు నెరవేరుస్తూ కొంగు బంగారంగా వేసి అనేక మంది యొక్క కోరికలు తీర్చుకునేటువంటి యొక్క స్వామి ఈ యొక్క కోరికలు తీర్చు తాను ఈ యొక్క దినదిన అభివృద్ధి చెందుతూ ఉన్న ఈ దేవాలయానికి భక్తులందరూ కూడా సాధారణంగా వచ్చేసి ఈ యొక్క దేవాలయానికి అభివృద్ధికి పాటుపడాలని చెప్పేసి మేము విన్నవించుకుంటున్నాం. మనం శ్రీ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం నిర్వర్తించుకున్నాము. ఈ కళ్యాణ మహోత్సవంలో మొట్టమొదటిగా విశ్వక్సేన ఆరాధన, వాసుదేవ పుణ్యావాచనము, రక్షాబంధనము, అలాగే స్వామివారి యొక్క రక్షాబంధనము, వస్త్రధారణము, స్వామివారికి జీలకర్ర బలము, కన్యాదానము, ఇటువంటి అక్షతారోపణము బ్రహ్మముహూర్తంలో చేసి ఈ స్వామివారికి లోక లక్ష లోక సంరక్షణార్థము స్వామివారికి ఈ యొక్క కళ్యాణ మహోత్సవం అందరూ కూడా ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండి ధనదానాలు అభివృద్ధి చెందుతూ పాడి పంటలతో అభివృద్ధి చెందుతూ ఈ యొక్క దేవాలయం అభివృద్ధి చెందాలి. ప్రజలందరూ కూడా వారి వారి యొక్క గృహాల్లో అనేక శుభములు కలగాలని చెప్పేసి ఈ యొక్క లోక సంరక్షణ.